ఈ మూడు వస్తువులు మీతో ఉంటే మీకు ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయట. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉంచిన ప్రతి వస్తువు మన జీవితంపై సానుకూల లేదా ప్రతికూల ప్రభావాన్ని చూపే శక్తిని కలిగి ఉంటుంది. ఇంట్లో ఉంచిన కొన్ని వస్తువులు ఇంట్లో నివసించే సభ్యులపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఇంట్లో ఎక్కువ కాలం వాడకుండా ఉంచిన వస్తువులలో రాహువు, కేతువు, శని నివాసం ఉంటారని నమ్ముతారు. దీనివల్ల ఇంట్లో అసమ్మతి పెరిగి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఏ ఏ వస్తువులకు దూరంగా ఉండాలో తెలుసుకోండి. ఆగిపోయిన గడియారం ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. ఆగిపోయిన గడియారం, ఆగిపోయిన సమయం అస్థిరతకు చిహ్నంగా పరిగణిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఆగిపోయిన గడియారం ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా డబ్బు కోసం ఇబ్బందులు పడతారు. దానివల్ల ఆర్థిక సమస్యలు తలెత్తుతాయని నమ్ముతారు. ఆగిపోయిన గడియారం ఒత్తిడి, ఆందోళన, ప్రతికూల ఆలోచనలను పెంచుతుంది. ఇంట్లో ఉంచిన ఆగిపోయిన గడియారం ఇంట్లోని వ్యక్తులకు చెడు సమయాన్ని తెస్తుందని నమ్ముతారు. పాత, తుప్పు పట్టిన వస్తువులు. ఇంట్లో పడి ఉన్న పాత ఇనుప వస్తువులు తుప్పు పడతాయి. తుప్పు అనేది లోహం క్షయంగా పరిగణిస్తారు. దీనిలో మెటల్ సానుకూల శక్తి పోతుంది. అది ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది. దీన్ని ఇంట్లో ఉంచడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తుప్పుపట్టిన వస్తువులు ఒక వ్యక్తి జీవితంలో స్తబ్దతను తెస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇది పురోగతి, విజయాన్ని అడ్డుకుంటుంది. తుప్పు పట్టిన వస్తువులను ఉంచడం వల్ల ఆర్థిక నష్టం జరుగుతుంది. తుప్పు పట్టిన లోహాలు ఆరోగ్య సమస్యలను కలిగించే హానికరమైన రసాయనాలను కలిగి ఉంటాయి. అందుకని ఇంట్లో పెట్టుకోకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇత్తడి కుండ. తరచుగా ప్రజలు పాత ఇత్తడి పాత్రలను ఏదో ఒక మూసి ఉన్న ప్రదేశంలో ఉంచుతారు. ఈ పాత్రలను చీకటిలో ఉంచడం ద్వారా శని వాటిలో నివసిస్తుందని, జీవితంలో సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి రావడం ప్రారంభమవుతాయని వాస్తు నిపుణులు అంటున్నారు. శని చెడు దృష్టి కారణంగా ఒక వ్యక్తి జీవితం కష్టాలతో నిండి ఉంటుంది. అంతేకాకుండా ఇది ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.